నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Headline చూడండి, సిమెంట్ స్కామ్లో భారతి, సిమెంట్ స్కామ్లో భారతి. సరే, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సతీమణి నారా భువనేశ్వరి గారి యొక్క ఆవిడ దగ్గర ఉన్నటువంటి కంపెనీ హెరిటేజ్. అసలు అంటే మనం భారతీ సిమెంట్ గురించి మాట్లాడుతున్నాము, ఈలోపు నారా చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వరి గారు ఈ మాట ఏంది, తలా లేకుండా తోక లేకుండా అనుకోవద్దు. స్ట్రేట్ వే టాపిక్లో కూడా వస్తాను. ఆవిడ దగ్గర ఉన్నటువంటి ఆ హెరిటేజ్ కంపెనీ నన్ను అడిగితే నాకున్న అభిప్రాయం ప్రకారం ఈ 5 ఏళ్లలో హెరిటేజ్ అనేటువంటి సంస్థ ఒక రేంజ్కి కానీ పిచ్చ ప్రాఫిట్స్లకు కానీ వెళ్ళడం అనేది జరగదు. దానికి కారణం కూడా ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో క్లారిటీగా చెప్పినారు. ఏమని, ఏదైతే హెరిటేజ్ ఉన్నదో గవర్నమెంట్ అధికారులకు కానీ లేదా గవర్నమెంట్ కార్యాలయాల్లో కానీ లేదా ఎక్కడైనా సేవా కార్యక్రమాల నిమిత్తం బయట ప్రైవేట్ కంపెనీ నుంచి అయితే కొనాల, కొన్ని తర్వాత సేవా కార్యక్రమాల కోసం ఇండివిజువల్ బాడీస్ మూవ్ ఆన్ అవుతారు. దేంట్లో కూడా హెరిటేజ్ అనేటువంటి కంపెనీ టెండర్లోకి ఎంటర్ కాకూడదు అని చెప్పి ఆయన స్ట్రిక్ట్ నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనకైతే అర్థమవుతుంది. ఎంత వ్యత్యాసం చూడండి. ఈయన ప్రభుత్వంలో ఉన్నాడు, హెరిటేజ్ సంస్థకు ఉన్నటువంటి బ్రాండ్ వాల్యూ మనకు తెలుసు. అవసరమైతే అందరికీ ఉన్నటువంటి హక్కు హెరిటేజ్ అనేటువంటి కంపెనీకి కూడా ఉంటుంది. వాళ్ళు టెండర్లోకి ఎంటర్ అవ్వచ్చు, వాళ్ళు ప్రాఫిట్స్ తీసుకోవచ్చు, మరింత చొచ్చుకుపోయి సేల్స్ కానీ రూట్ లెవెల్లోకి ప్రతి చోట హెరిటేజ్ హెరిటేజ్ అనే విధంగా వాళ్ళు ముందుకెళ్ళచ్చు. కంపెనీ బ్రాండ్ వాల్యూ ఒక రేంజ్కి తీసుకెళ్ళిపోవచ్చు. అయినా వాళ్ళు ఎందుకో ఆ విధంగా వెళ్ళ. కానీ ఇప్పుడు ప్యారలల్గా ఈ విషయం చూడండి, సిమెంట్ స్కామ్లో భారతి జరిగినటువంటి వ్యవహారం అసలు ఆశ్చర్యపోతారు. పేదల ఇళ్ల పేరుతో సొంత వ్యాపారం, నాడు సిమెంట్ కొనుగోలులో భారతికి పెద్దపీట. అసలు జగనన్న పేదలకు ఇల్లులు కట్టించినాడు, జగనన్న ఇల్లులు జగనన్న కాలనీలు అంటే ఏందో అనుకున్నా. దీంట్లో ఒక పెద్ద లోపం, పెద్ద లాజిక్ ఏంటంటే, ఏ విధంగా అయితే ఈ మధ్య రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు గురించి వాళ్ళు కేకలేశారో, అరుపులు అరిసినారో కొంతమంది వైసీపీ వాళ్ళు, అక్కడ తట్ట మట్టి ఎత్తిన దాఖలాలు లేవు, ఒక ఇటుక పేర్చినటువంటి దాఖలాలు కూడా అసలే లేవు. కానీ రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్ట్ అనేటువంటి పేరుతో వందల కోట్లు దండుకున్నారు. ఆల్రెడీ బిల్లులు అయిపోయినాయి, సిమెంట్లు వచ్చేసాయంట, కమ్మీలు వచ్చేసాయి, ఆడ కట్టడాలు అయిపోయినాయి. ఈ రకంగా వాళ్ళు చేసినటువంటి అవినీతి చూడండి ఏ రేంజ్ ఉండదో అదే మాదిరిగా ఉండాది. అంటే భారతీయ సిమెంట్కి సంబంధించినటువంటి ఈ మూటలన్నీ కొనుక్కుంటారు, కొనరు, కొన్నామని చెప్పి పేపర్ల పైన ఉంటాయి. ఒక సినిమాలో వెంకటేష్ గారి సినిమా, శ్రీను వైట్ల డైరెక్టర్, సినిమా పేరు మర్చిపోయినాను, ఆ సినిమాలో వచ్చి జేపీ గారు ఉంటారనమాట, ఎక్స్పర్ట్ పాపం జేపీ గారు. ఆయన ఒక కామెడీ సీన్ ఉంటుంది, దాంట్లో చెప్తాడు, ఒరే మనం రోజు ఒక 1000 మంది పిల్లలకి సేవ చేయాలా, 3 పూటలు అన్నం పెట్టాలంటే ఎంత అవుతుంది అంటే, బావా ఎక్కువ ఖర్చు అవుతుంది బావా అని చెప్తాడు ఈ వ్యక్తి. ఆ పక్కనటువంటి ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు చెప్పినప్పుడు, బావా నీకు అంత గొప్ప మనసు ఎట్ట వచ్చింది అని అడుగుతాడు. ఒరే నువ్వు అయిన కదరా, నువ్వు చెప్పురా స్వామి అంటే, పొద్దునే వాళ్ళకి టిఫిన్ పెడతాం, మధ్యాహ్నం పులుసు తాలింపు కోడిగుడ్డు అన్నీ పెడతాం, రాత్రిలో చికెన్ పెడతాం, ఈ రేంజ్లో చెప్తాడనమాట. బావా నీ అసలు నేను కల్లోడ కలగలేదు బావా, ఇంత గొప్ప మనసు ఎట్ట వచ్చింది బావా, దీనికి లక్షలు లక్షలు అవుతూనే ఉంటుంది బావా అంటే, ఒరే మూర్ఖుడా ఇవన్నీ పేపర్ పైన ఉంటాయిరా, ఏమన్నా కనిపించాయా అని చెప్తాడనమాట. లాజిక్ చూడండి ఏ రేంజ్లో ఉండదో. అదే మాదిరి ఉన్నది భారతీయ సిమెంట్ వ్యవహారం చూస్తూ ఉంటే.
పేదల ఇళ్ల పేరుతో సొంత వ్యాపారం, నాడు సిమెంట్ కొనుగోలులో భారతికి పెద్దపీట, అర్హతకు మించి 3 రెట్ల కొనుగోళ్లు, అర్హతకు మించి 3 రెట్ల కొనుగోలు. ఈ వ్యవహారం చూస్తూ ఉంటే యాజ్ it is ఇక్కడ సాక్షి పేపర్ నాకు గుర్తొస్తుంది. ఏదైనా ఒక గవర్నమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ అందించేటువంటి సంక్షేమ పథకాలు రూట్ లెవెల్కి అందుతున్నాయా లేదా ఇవన్నీ ప్రతి ఒక్కరికి కన్వే చేయడానికి ఫ్రంట్ పేపర్లో వేస్తూ ఉంటారు గవర్నమెంట్ పథకాలకు సంబంధించి. అయితే ఎవరికి ఇవ్వాలి ఆ కాంట్రాక్టు? ఆ రాష్ట్ర స్థాయిలో హైయెస్ట్ సర్క్యులేషన్ ఉండేటువంటి పేపర్కి అందించాలి. మన రాష్ట్రంలో హైయెస్ట్ సర్క్యులేషన్ ఏదైనా ఉందంటే కళ్ళు మూసుకొని చెప్పచ్చు ఈనాడు అని చెప్పి. కొన్ని లక్షల సర్క్యులేషన్ వ్యత్యాసం ఉన్నది అటు ఈనాడుకి సాక్షికి. కానీ గత 5 ఏళ్లలో ఎట్టయి ఈనాడుని తొక్కేసేయాలని చెప్పి హైయెస్ట్ సర్క్యులేషన్ సాక్షికి పెంచాలని చెప్పి ఆ రోజున వాలంటీర్ల ద్వారా సాక్షి పేపర్ కొనియడము, ప్రభుత్వ కార్యాలయాల్లో సాక్షి పేపర్ వేపించడము, వందల కోట్లు దుర్వినియోగం చేశారు. అయినా కూడా ఆ సర్క్యులేషను ఈనాడుని టచ్ కాకపోవడంతో ఏం చేస్తూ వచ్చారు, అన్అఫిషియల్గా అనమాట ఈ సాక్షికి ఎక్కువ యాడ్లు కట్టబెడుతూ వచ్చారు. యాడ్స్ ఎవరు కట్టబెట్టాలంటే ఈనాడు కట్టబెట్టాలి, highest circulated paper as per norms అనమాట. అది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పాటించరా. కానీ ఈ గ్యాప్ అప్లో ఏమైంది, 5 ఏళ్ళ వ్యవహారంలో ఈ సాక్షి యొక్క సేల్స్, దాని రేంజు, దానికైతే ఒక స్థాయికి వెళ్ళిపోయింది, వందల కోట్లు సంపాదించుకున్నారు. ఇదంతా మన కంటికి కనిపించేటువంటి విషయం. అదే మాదిర జనరల్గా ఒక సామెత అంటారు, వడ్డించేవాడు మనోడైతే భోజనానికి ఏమన్నా కొరవ కొరత అన్నట్టు. ఆ రకంగా ఎంతైనా తినొచ్చు అనమాట. వడ్డించేవాడు మనోడు, సీఎంగా మనోడు ఉన్నాడు. ఇంకా భారతీ సిమెంట్స్ సంబంధించి ఏ టెండర్లో అయినా ఎంటర్ అయితే ఫస్ట్ ప్రయారిటీ భారతీ సిమెంట్స్. దాంట్లో ఎక్కువ 100 మూటలు సప్లై చేయాల్సి ఉంటే ఏకంగా 80 మూటలు భారతీ సిమెంట్స్కు కాంట్రాక్ట్ ఇచ్చేస్తారనమాట. దాంట్లో కూడా ఇంక ఈ డొల్ల కథ ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు కథే, అన్ని పేపర్ పైన ఉంటాయి కానీ మిగిలిన అన్ని డబ్బులు కాంట్రాక్టులు డబ్బు ఏ ఊరికి చేరేటి వాళ్ళకి చేరిపోతాయి. అది గవర్నమెంట్ ఫండ్, మనం కష్టపడి మనం సంపాదించినటువంటి ట్యాక్స్ రూపంలో కట్టినటువంటి డబ్బులన్నీ వీళ్ళు పంచుకుంటారనమాట. ఆదివారం పూట కదా మటన్ కదా ఒక 5-6 సెట్లు వేసి 10 భాగాలు చేసి పంచుకునేట్టు పంచేసుకోవడమే వీళ్ళ పనిగా గతంలో జరిపినారు. దానికి సంబంధించి చూడండి, అర్హతకు మించి 3 రెట్ల కొనుగోలు, భారతీయ సిమెంట్స్కు 165 కోట్ల చెల్లింపులు, అదనంగా 110 కోట్ల బిజినెస్, జగన్ కుటుంబానికి ఆయుచిత లబ్ధి, పైగా టన్ను ధరపై అధికంగా 60 రూపాయలు చెల్లింపు. వ్యవహారం చూడండి ఇది. ఇంకా భారతీ కంటే ఎక్కువ ప్లాంట్ సామర్థ్యం ఉన్న కంపెనీలకు తక్కువ ఆర్డర్లు. ఇందాక నేను చెప్పినట్టే యాజ్ it is ఏది పొంతన ఖచ్చితంగా ఉంటుంది. అట పేపర్ల విషయంలో ఏం జరిగిందో ఇంక ఇదో ఈ సిమెంట్ వ్యవహారంలో కూడా ఇంకా ప్రతి దాంట్లోనూ వాళ్ళకి సంబంధించినటువంటి ఎంపీల దగ్గర ఏదైతే బిజినెస్ ఉంటుందో ఆ బిజినెస్ ఆర్డర్లే ప్రభుత్వం తీసేసుకుంటుంది, ఆ కంపెనీకి లబ్ధి చేకూర్చే విధంగా. తద్వారా వాళ్ళు వందల కోట్లు మళ్ళీ మన పైన రుద్దేది, ఓటు రూపంలో ఒక 3,000, 4,000, 6,000 రూపాయలు ఇచ్చేది, మళ్ళీ వాళ్ళు నెగ్గడానికి ప్రయత్నం చేసేది, మళ్ళీ ముక్కు మిండి మన దగ్గర లాగేసేది. ఇదే కదా జరుగుతుంది. ఆలస్యంగా వెలుగులోకి విజిలెన్స్ నివేదిక, బంధుప్రీతి, రాజకీయ కుట్ర ఉన్నట్టు వెల్లడి. ఇంక వీళ్ళు చెప్పేది ఇంకా వీళ్ళకి మొహమాటం అయ్యి ఈనాడు వాళ్ళు పాపం రాస్తున్నారు కానీ బంధుప్రీతి, రాజకీయ కుట్ర ఉన్నట్టు వెల్లడి అంట. ఇది వాస్తవమే కదా, కాదనేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉండారా? ఇంకా అధికారం వాళ్ళదే, మీడియా వాళ్ళదే, ఇంకేముంది, ప్రభుత్వ ప్రకటనల రూపంలో వందల కోట్లు సంపాదించారు. జగన్మోహన్ రెడ్డి గారు మరేమో విచిత్రంగా నాకు ఒక పేపరు లేదు, ఒక పెన్ను లేదు, ఒక టీవీ లేదు, అసలు నాకు ఏమీ లేదు, నేను అసలు ఒక ముఖ్యమంత్రికి ఒక్క రూపాయి తీసుకుంటానని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో. ఈయన చూస్తూ ఉంటే అచ్చం గాంధీ తాతను పోలినట్టు మాట్లాడతాడనమాట. ఒక్క అర్ధ రూపాయి కూడా నా కాడ లేదు అని అంటే ఆయన నిజాయితీగా చేసినటువంటి వ్యక్తి, మన కోసం పోరాటం చేశాడు, శాంతియుతంగా పోరాడినాడు, ఇవన్నీ చూసాం. అదే మాదిరి జగన్మోహన్ రెడ్డి గారు శాంతి కాముకుడు, అమాయకుడు అలా పోర్ట్రేట్ చేస్తూ ఉంటారు అనమాట. అధికారం వాళ్ళదే, సిమెంట్ కంపెనీ కూడా వాళ్ళదే, ఎదురే ఉంది, లెక్కకు మించి ఆర్డర్లు ఇచ్చి బిజినెస్ పెంచుతున్నారు. సొంత లాభం కొంత మానుకో అనేది గురజాడ వారి మాట. సొంత లాభమే బాగా చూసుకో అనేది 5 ఏళ్ల పాలనలో జగన్ నడిచిన బాట ఎగ్జాక్ట్గా. ఇంకా వీళ్ళన్నిట్టు ఇంక మేము ఎట్ట బతకాలా, మేము ఎన్నికల్లో పెట్టిందంతా ఎట్ట తీయాలని చెప్పి మొత్తం అవకాశం ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ షెల్ కంపెనీలు, ఈలోపు స్కాములు, మద్యం స్కాము, నకిలీ మద్యము, ఈలోపు 250 కోట్లు అంటే 234 కోట్లు పైచిలుకు కల్తీ నెయ్యి, ఏది కనపడితే అది. ఇవాళ చూస్తున్నాం మళ్ళీ వేరే కేసులో నెల్లూరు వైసీపీ ప్రెసిడెంట్ అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్ పోతున్నాడు. ఎందుకంటే ఆయన తప్పులు ఆ రేంజ్లో ఉన్నాయి. అక్కడ నెల్లూరులో ఆ కొండలన్నీ ఢీ కొట్టి కబ్జా చేసేసి క్వార్ట్జ్ రూపంలోనూ మైనింగ్ రూపంలోనూ విదేశాలకు చైనాలకు తరలించి వేల కోట్లు సంపాదించారు. అయినా వీళ్ళు పేదోళ్ళు పాపం. పేదలకు గృహ నిర్మాణం పేరిట జగన్ కుటుంబానికి చెందిన భారతీ సిమెంట్స్కు అర్హతకు మించి ఆర్డర్లు ఇచ్చిన వైనం ఇప్పుడు బయటపడింది. దామాష పద్ధతిన భారతీ సిమెంట్స్ నుంచి కావాల్సిన దానికంటే 3 రెట్లు అదనంగా కొనుగోలు చేశారు. నాటికి అధికారంలో ఉన్న YS Jagan ఈ మేరకు తన కుటుంబ వ్యాపారాన్ని పెంచుకున్నారు. దీనికోసం ఇతర సిమెంట్ కంపెనీల ఆర్డర్లకు గండి కొట్టారు. ఈ అక్రమ వ్యవహారం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో వెలుగు చూసింది. పేదల ఇళ్ల నిర్మాణం పేరిట భారతీ సిమెంట్స్ నుంచి పరిమితికి మించి ఏకంగా 3,31,528 టన్నుల సిమెంట్ కొనుగోలు చేశారు. ఇందుకోసం జగన్ కుటుంబానికి 165 కోట్లు చెల్లించారు. ఇది వీళ్ళు చేసినటువంటి 5 ఏళ్లలో వీళ్ళు చేసినటువంటి నిర్వాహకం. అవకాశం ఉన్నప్పుడల్లా దన్నుకున్నారనేది వాస్తవం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం తెలుపుతారని కోరుతున్నా. ధన్యవాదాలండి.